ఒక తల్లి వజ్రం లాంటి తన కొడుకు గురించి చెప్తున్న మాటలివి. నీకు ఏం కావాలమ్మా అని అడిగాడు నా కొడుకు. రామాలయం కట్టించమని అడిగాను నేను. వెంటనే ఊర్లో రామాలయం కట్టించాడు. అంతేకాకుండా ఆంజనేయ స్వామి గుడికి, అలాగే ఆ ఊర్లో ఉన్న హై స్కూల్కి విరాళాలు కూడా ఇచ్చాడు. తన భాగానికి వచ్చిన 12 ఎకరాలు జనానికి పంచిపెట్టాడు. అతనికి కావలసింది ఆస్తులు కాదు, జనమే. వాళ్ళ కోసం ఏమైనా చేస్తాడు, ఎంతైనా పెడతాడు. తన కోసం ఏమీ ఉంచుకోడు. పంచి పెట్టడమే అతనికి పరమానందం. ఇంతకన్నా సంతోషం ఆ తల్లికి ఏముంటుంది? బిడ్డలు చక్కని తీరుతో పెరిగినప్పుడు, బాధ్యతలు తెలుసుకున్నప్పుడు, ఆ బాధ్యతలతో మంచిని చేయగలిగినప్పుడు ఏ తల్లిదండ్రులైనా చాలా సంతోషపడతారు. అలా తీర్చిదిద్దడమే తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా. ఇంతకీ ఆ తల్లి ఎవరనేగా మీ సందేహం? ప్రముఖ నటులు ఆర్ నారాయణమూర్తి గారి మాతృమూర్తి శ్రీ చిట్టెమ్మ గారు. నిజంగానే ఆర్ నారాయణమూర్తి గారు ఒక వజ్రం లాంటి వ్యక్తి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక్క కమర్షియల్ సినిమాకి కూడా వారు సంతకం పెట్టలేదు. వారు తీసిన ప్రతి చిత్రం కూడా సామాజిక సందేశాత్మక, దళిత విప్లవాత్మకమైన చిత్రాలే.